చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంక్షేమము అభివృద్ధి సమపాలల్లో సమర్థవంతంగా మీకు అందివగల నాయకుడు కాబట్టి మనము ఆలోచించి మీరు వేయబోయే ఓటు మీకు రాబోయే ఐదు సంవత్సరాల్లో మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పే ఓటు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఎందుకంటే ఈ రాజపాలెం ప్రజలు గత ఐదు సంవత్సరాల్లో ఎన్నో కష్టాలు అనుభవించారు అది అందరూ చెప్తారు ఇక్కడ ప్రతి ఒక్కరిని అడిగినా ఎవరిని అడిగినా ఏ అంటే అన్ని గ్రామాల్లో ఉన్నాయి బట్ రాజపాలెము అంటే ఇంకా ఎక్కువ చెప్తారు ఎందుకంటే ఊర్లు వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు కేసులు పెట్టించుకొని ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టిన వాళ్ళు ఇలా ఎన్నో కేసులు ప్రశ్నించిన ప్రతి మనిషి మీద కేసు పెట్టి ఇక్కడ ఎంత అరాచకం జరుగుతుందంటే మాఫియా జరుగుతుంది మైనింగ్ జరుగుతుంది ఇసుక జరుగుతుంది ఒకటని కాదు మొత్తం మొత్తం అడ్డ అంతా రాజుపాలెమే కాబట్టి మీకందరికి చెప్తున్నాను నేను రాజుపాలెము అంటే అందరినీ భయభ్రాంతుల్ని చేసి వదిలిపెట్టారు ఇన్ని రోజులు కానీ నేను ఎమ్మెల్యేనైతే రాజుపాలెంలో ఉన్న ప్రతి ప్రజలు రాజుల్లాగా బతకొచ్చు అని చెప్పి నీతి నిజాయితీగా ఒక ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యేతో ఉన్నవాళ్ళు కానీ నడిచిన వాళ్ళు కానీ కింద వాళ్ళు కానీ మిగతా లీడర్స్ కానీ ఎలా ఉండాలో ఆ ఎమ్మెల్యేని చూసి నేర్చుకోవాలి ఎమ్మెల్యేనే అవినీతి పరుడైతే మిగతా వాళ్ళందరూ కూడా అవినీతి అవుతారు అది మర్చిపోయి ఆ ఎమ్మెల్యే నిద్ర లేస్తే అందరినీ అవినీతి పరులు అంటాడు వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి అవినీతి పరుడు అంటాడు పార్టీ వదిలేసి వెళ్ళిపోయాడు అంటాడు ఆయన తెలుగుదేశంలో గెలిసి తొమ్మిది రోజులుండి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళిపోయాడు ఒకసారి ఇలాగా ఎన్నోసార్లు పార్టీ మారున్నాడు ఆయన కాంగ్రెస్లో నుంచి తెలుగుదేశంకి వచ్చాడు తెలుగుదేశం నుంచి కాంగ్రెస్కి పోయాడు ఎక్కడ గెలిస్తే అక్కడ ఉన్నాడు అది వెన్నుపోడు తనమే కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజైనా సరే రాజకీయం చేసినా చేయకపోయినా నీతి నిజాయితీగా ఆయనకంటూ కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి అవి ఒక్క అడుగు కూడా దాటడు కాబట్టి వీళ్ళందరికీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం ప్రజలకి ఆయన గురించి మాట్లాడే అర్హత ఏ ఒక్కరికి లేదు ఈరోజు నెల్లూరు నుంచి ఎంపీగా ఆయన పోటీ చేస్తున్నారంటే ఆయన్ని ఆయనకంటూ ఆయన అభిమానులు ఆయన్ని అభిమానించే జనం ఎంతోమంది ఉన్నారు ఎందుకంటే ఉదయగిరి నుంచి ఇక్కడ నెల్లూరు వరకు ఆయన ఏ ఏ ఊరు ఏ ప్రజలు ఎవరు అసలు రాజకీయాలకు మనం వస్తామా లేదా అనేది కూడా ఆలోచించలేదు కులమతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఇప్పటివరకు సేవ చేశారు కాబట్టి ఈ అవినీతి పరులకి ఆయన గురించి మాట్లాడే అర్హతే లేదు ఇక నా గురించి అంటారా అసలు వాళ్ళు ఏం మాట్లాడతారో తెలియదు నేను మీరు అవినీతి చేశారయ్యా అది చెప్పండి అసలు ఎందుకు చేశారు ఇంత గ్రావలు దోసేశారు ఇంతకి ఇసకెత్తుకుపోయారు దాని గురించి ఆన్సర్ చేయండి అది ఆ డబ్బు ఎక్కడుంది అని చెప్పి నేను అడుగుతుంటే ఎంతసేపు నా గురించి నా ఏదో ఏదో నిన్న కూడా ఏదో మాట్లాడాడు ఆ డైమండ్లని ఇవన్నీ అవసరమా ఆయనకి ఆడోళ్ళ విషయాలు అవసరమా నేను అడిగేది ఏంది నువ్వు సమాధానం చెప్పేది ఏంది ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నాడంటే ఆఖరాకి ఈరోజు వాళ్ళ నాయకుడిని కూడా ఏదో మాట్లాడేశాడు వాళ్ళ నాయకుడిని కూడా ఎలక్షన్ ముందు ఇట్టుంటాడు ఎలక్షన్ తర్వాత ఇట్టుంటాడని మాట్లాడేశాడు కాబట్టి నేను చెప్తున్నాను రాజకీయ నాయకులుగా మీరు అయిపోయింది ఇంకా నాలుగు రోజులు ఉంది ఎలక్షన్ మీ పని మీరు చేసుకోండి ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు మీరేమైనా చేస్తుంటే ప్రజలకి కనీసం ఈ రాజుపాలెంలో ఇంత చుట్టుపక్కల గ్రావులు అన్నీ ఇసక మొత్తం ఏమేమి ఉన్నాయో అన్నీ ఎత్తేసారు కనీసం ఈ రాజపాలెంలో శ్మశానం ఉందా సరిగ్గాని అది కూడా చూసుకోలేకపోయారు కనీసం ఎందుకంటే మీ వాళ్ళు శ్మశానం గురించి నాకు నాకు రాసిచ్చున్నారు మరి ఈ దోచేసిన డబ్బులో అదే చెప్తున్నా నేను ఈ దోచేసిన డబ్బులో రియల్ ఎస్టేట్ అయితేనేవి ఎక్కడన్నా వాళ్ళు వెడల్పుగా రోడ్లు వేసారు డ్రైన్లు ఉన్నాయి దాన్ని అందంగా తీర్చిదిద్దారు అంటే దాని పక్కనే ఒక రియల్ ఎస్టేట్ ఉంటుంది లేకపోతే అది కూడా చేయరు విలేజెస్లోకి కొన్ని కొన్ని గ్రామాల్లోకి వాళ్ళు అడుగుబెట్టిన పాప అనుకోలేదు ఆరుసార్లు ఎమ్మెల్యేలైనా సరేనా ఎన్నో ఎన్ ఎన్ని దగ్గరలో నీళ్లు లేవు శ్మశానాలు లేవు ఇప్పటికి నేను అరవై గ్రామాలకు వెళ్తే ప్రతి దగ్గర ఇదే ఇదే సమస్య కానీ వాళ్ళు మేము అంత ఇది డెల్టా ప్రాంతం మేము అభివృద్ధి చేసేసాం ఇంకేం లేదు చేయడానికి మేము చేసిందంతా చేసేసామని చెప్పి మాట్లాడుతున్నారు ప్రజలారా మీరందరూ ఆలోచించండి మీరు ఈ ఐదేళ్లలో ఏం పొందారు ఏం అభివృద్ధి పొందారు ఎమ్మెల్యే మీకేం చేశాడు అని ఆలోచించి మరి మీ ఓటు హక్కును మిమ్మల్ని వినియోగించమని నేను చెప్తున్నాను ఎందుకంటే నేను ఇప్పుడు వచ్చాను గత ముప్పై నాకు కెపాసిటీ ఉంది ఎమ్మెల్యేగా అయితే ఈ కోవూరు ప్రజలకి ఏం చేస్తానో అని చెప్పి నేను చెప్పగలుగుతున్నాను అవినీతి రహిత కోవూరుని మీకు అందిస్తానంటే దానికి కూడా ప్రతిపక్ష నాయకులు అదట్ట అందిస్తారు అవినీతి వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అవినీతి లేకుండా ఎట్ట చేస్తుందో చూద్దాం అంటున్నారు ఎట్ట చేస్తానో చేసి చూపిస్తానని వాళ్ళందరికీ మాటిస్తున్నాను సబ్స్క్రైబ్ మై ఛానల్